ఇప్పుడు మీరంతా ఆచార్యులు అంటే మనమంతా ఆచార్య, మనకు చెప్పే ఆయన ఇంద్రుడు, దేవతలకు ఇంద్రుడు దేవేంద్రుడు, ఆచార్యులకే ఆచార్యుడు ఆచార్యేంద్రం. మనకు గురువు అంటాం, గురువులకు గురువు బృహస్పతి అంటాం, దేవగురువు బృహస్పతి. మానవులలో జన్మరహితానికి ఆసక్తి కలిగి ఉండేటువంటి సనక సనందన సనత్ కుమారులు అనేటువంటి మనందరికీ గురువే ఆచార్యేంద్రం. ఎట చెప్తున్నాడు ఆయన? కర కలిత, చేతితో కల్పించబడినటువంటి, కర చెయ్యి, కలిత చెయ్యి ఇది అంతే కదా, చెయ్యి చూపించాలి, చెయ్యి చూపిస్తే కలిత కల్పించబడినటువంటి, ఏం కల్పించబడింది? చూపుడు వేలు చిన్నగా మడిశాడు, ఎక్కడ పెట్టాడు? ఎత్తుకొని పోయి బొటన వేలకు తాకించాడు. ఆచార్యేంద్ర కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం, చేతితో కల్పించబడినటువంటి ఈ ముద్ర చేత ఆయన నిత్యానంద స్వరూపుడుగా ఉన్నాడని తెలియాలి, మనం తెలియాలి. ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన చెప్పేది మనం తెలుసుకుంటే ఏమవుతుందో నెక్స్ట్ లైన్ చూడండి. ఎన్నిసార్లు చదువుకున్నా నాకు రాదు, మీకు చెప్పేటప్పుడు నాకు వస్తూ ఉంటుంది. దాన్నే సద్గురుమూర్తి నుంచి వచ్చిన ధార అంటారు. అది జీవనది కదా, సద్గురుమూర్తి అనేది జీవనది, గంగా, అది అట్లే వస్తూ ఉంటుంది. చిత్రం ఏంటంటే ఈ ఆనందమూర్తి చెప్తాడు కదా, మనం వింటున్నాం కదా, మనం వింటే మనకేమవుతుంది? స్వాత్మానం.